సో మనకి మార్కెట్లో దొరికేటటువంటి దాల్చిన చెక్కనేమో ఇది, ఒరిజినల్ దాల్చిన చెక్క ఇది. దీన్ని సిన్నమమం అంటారు. ఇది Ceylon variety of the cinnamomum. ఇదేమో బయట దొరికేటటువంటి దాల్చిన చెక్క, దీన్ని కేషియా బార్క్ అంటారు అనమాట. సో ఇది చూడండి, ఒరిజినల్ క్వాలిటీ దాల్చిన చెక్క సిన్నమమం అనేటువంటిది ఒక థిన్ లేయర్గా రౌండ్గా రోల్స్ లాగా ఉంటుంది. ఇదేమో చిన్న చిన్న ముక్కలుగా బయట బ్లాక్ కలర్గా లోపల బ్రౌన్ కలర్ లాగా లైట్ బ్రౌన్ కలర్గా ఉంటుంది అనమాట. ఒకవేళ టేస్ట్ చూసినప్పటికీ కూడా ఈ ఒరిజినల్ సిన్నమమం దాల్చిన చెక్క అనేటువంటి స్వీట్ టేస్ట్లో ఉంటుంది, ఇదేమో పంజెంట్ టేస్ట్లో ఉంటుంది అనమాట. సో రెండిట్లో కూడా కౌమరిన్ అనేటువంటిది ఉంటుంది. కాకపోతే ఒరిజినల్ క్వాలిటీ దాల్చిన చెక్కలో కౌమరిన్ అనేటువంటిది తక్కువ క్వాలిటీలో ఉంటుంది. సో దీంట్లోనేమో కౌమరిన్ అనేటువంటిది ఎక్కువ క్వాంటిటీలో ఉండడం వల్ల ఇది టాక్సిక్ మెటీరియల్, అంత బాడీకి మంచిది కాదనమాట. సో ఈ మార్కెట్లో దొరికేటటువంటి ఈ దాల్చిన చెక్క సిన్నమం అనేటువంటిది ఫుడ్లో వాడుకోవడం, బిర్యానీలో వాడుకోవడం మంచిది కాదు. ఈ రకమైనటువంటి దాల్చిన చెక్కను చూసి గుర్తుపట్టి వాడుకోవడం మంచిది.